गुरु वतये नमः ओम श्री मात्रे नमः आद्य छाया सोमाय मंडलाय भागता गुरु नमो नमः ओम श्री राम राम रामेति रामे राधे मनोरमे सहस्त्र नाम तुष्यं राम नाम जनेय विम्मे वायुपुत्रा धीमह तमोह प्रचोदयाप आनवर्तासदा गोगाभिरामं श्रीराम् भूयो भूयो नमोम्य हम जय श्रीरा जय मुद्ता वीक्षिस्ट ప్రేక్షకులందరికీ కూడా శుభాభినందనం తెలియజేస్తూ రాముల యొక్క అనుగ్రహము హనుమంతుల వారి యొక్క అనుగ్రహము కలికాక ఈ యొక్క మాసము అనగా డిసెంబర్ మాసము మొత్తము కూడా అంటే ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు కూడా ఈ డిసెంబర్ మాసం మొత్తము మనకి మార్గశిర మాసము దాదాపుగా ఇరవై ఒకటో తేదీ వరకు కూడా ఉంటుంది ఇరవై తేదీ వరకు అమావాస వరకు మార్గశిర మాసం ఉంటుంది తర్వాత పుష్యమాసం అనేటటువంటిది వస్తుంది ఇది మొత్తము కూడా దేవత అనుగ్రహము పొందటానికి మానవాళికి మహర్షుడు యోగులు ఋషులు ఇచ్చినటువంటి పెద్ద పండుగ యొక్క మాసమే ఈ మార్గశిర మాసము మరి డిసెంబర్ మాసము ఇంగ్లీష్ నెలల ప్రకారము అందంగా నెల అవుతుంది మంత్రవుతుంది ఎంత మంది మరి ఈ యొక్క డిసెంబర్ నెలలో గ్రహాలు మనల్ని పరిపాలించేటటువంటి మన యొక్క మనస్సుని శరీరాన్ని బుద్ధిని కూడా ఈ మూడింటినీ కూడా సూర్యుడు చంద్రుడు బుధుడు ఈ ముగ్గురు కూడా ఎక్కువగా వారి యొక్క ప్రమేయము వారి యొక్క ప్రభావము అధికంగా ఉంటూ మనము చేసేటటువంటి ప్రతి క్రియ కూడా కర్మతో నింపు పెట్టి మరి శని భగవానుడు అట్లాగే సంతోషాన్ని ఆనందాన్ని ధనాన్ని ఎన్నో రకాలైనటువంటి సౌఖ్యాలని ఇచ్చేటటువంటి చంద్రుడు మరియు శుక్రుడు అలాగే ఎవరి చేత సరే మోసపోవటమా లేకపోతే మనం ఏదైనా అవసరార్థమై మోసం చేయటమా అనర్థాలాగటమా లేదా మానసికంగా చిత్త ప్రవృత్తితో అవసరమైనటువంటి కర్మలని అవలంబించటానికి మనస్సుని శరీరాన్ని ప్రవేశించటమా ఇలాంటి వ్యవహారాల ఎందు రాహుకేతువులు అలాగే ఆత్మకారుకులైనటువంటి సూర్యుడు ధనకాలకులైనటువంటి గుడు వీ కూడా మనకి ఈ యొక్క భూమండలాన్ని వారి యొక్క కాంతి వీక్షణల చేత వీక్షిస్తూ పంచభూతాలలో లోపల ఉన్నటువంటి మన యొక్క పంచేంద్రియాలని కూడా వారు పరిపాలిస్తూ పంచదూతాల వలన కలిగేటటువంటి ఎన్నో ఆపదలని అట్లాగే నుండి కూడా రక్షించే భావాలని ఆ గ్రహాలు ప్రభావితం చేస్తూ మనల్ని కాపాడుతూ మనల్ని పరీక్షిస్తూ ఒక్కోసారి విజయాన్ని ఇస్తాయి ఒక్కోసారి అపజయాన్ని ఇస్తాయి మానసికంగా ఒక్కోసారి దృఢంగా ఉంటాము మానసికంగా ఒక్కోసారి నివీర్యమని ఉంటాము ఎన్నో రకాలైనటువంటి గుడిదుడుకలతో మానవుని యొక్క జీవితము ఉన్నటువంటి ఆయుష్ ప్రకారము ప్రతినిత్యము కూడా ఒక సంకటం లాగానే వారు ముగుతూ ఉంటారు ఈ సముద్రం అనేటటువంటి సంసార సాగరంలో మరి ప్రతి మనిషికి కూడా ఏదో ఒక నక్షత్రము జన్మక ఏదో ఒక రాశిల్ని జన్మిస్తారు అట్లాగే ప్రాణంతో సమానమైనటువంటి ఒక లగ్నము ఉంటుంది జాతక నిత్యా ఒక మనిషి జన్మించినప్పుడు సూర్యోదయం లవాయకు పలానా లగ్నము పలానా నక్షత్రంలో పడుతుంది అట్లాగే చంద్రుడు పలానా నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఇది లగ్నము లగ్నాధిపతి ఈ యొక్క లగ్నం నుంచే మన జీవితం మొత్తము కూడా సహాయ సహకారాలు బంధువులతో చక్కటి ఆదరణ విద్య సంతానము ఆపదల నుంచి రక్షించుకోవడం ఆపదలు కలగడము అప్పులు బాధలు శత్రువులు అనారోగ్య బాధలు కళ్యాణము అన్యాయం ప్రభుత్వించటము వ్యాపారంలో విధి కలగడము వ్యాపారంలో డౌన్ఫాల్ అవ్వటము అలాగే ఆకస్మికంగా వచ్చేటటువంటి విజయకరంగా లాభాలు ఆకస్మికంగా కలిగేటటువంటి ఎన్నో ప్రమాదాలు మంచు గంటికలు అట్లాగే ఉన్నతమైనటువంటి విద్యలు విద్యలో సాధింపు కొత్త కొత్త విషయాలని కనిపెట్టేటటువంటి కర్మక్రియలు అంటూ మన యొక్క మనసు ఏరుగం కావటం ఉద్యోగ అవస్థలు ఉద్యోగ వ్యవస్థల్లో మనకంటూ కీర్తి ప్రతిష్టలు ఇటు రాజకీయము ఇటు వ్యాపారము మన వృత్తి పరంపర అనుకున్న ప్రతి అభిష్టము సక్సెస్ పొందుతామా లేదా ఈ గ్రహస్థితుల వలన వెనకవి పడుతుందా ఇబ్బందులు పడతామా అనేటటువంటి విషయము చివరికి మనం మన శరీరాన్ని మనసుని బుద్ధులు శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని నిద్రపరిచేటటువంటి సమయం ఉంటుంది రాత్రి ఆ రాత్రి కాలంలో ఆ శైన్య సౌక్షమతకు సంబంధించినటువంటి శని భగవానుడు మనకి ప్రస్తుతం ఏ విధంగా ఉన్నాడు ఏ రకమైనటువంటి చెయ్యలు ఈ గ్రహాలను చేస్తారనేది మన జన్మత ఉన్నటువంటి లగ్న ఆధారితంగా ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో వీళ్ళే గ్రహాలు ఎక్కడ అవి జాతకంలో మనకి శుభయోగాన్ని ఇస్తున్నాయా అశుభయోగాన్ని ఇస్తున్నాయా దాన్ని బట్టి మనకి జన్మజాతకం అనేది ఆ ఇప్పుడు గోచారంలో ప్రస్తుతం అవుతూ మనం ఈ జాగ్రత్తలు తీసుకోవాలి మన జన్మ జాతకంలో పలానా దశలు నడుస్తున్నాయి పలానా అంబర్ దశలు నడుస్తున్నాయి ఈ దశాంతర్ దశలు మన జాతకంలో చెడులు చేస్తున్నాయి చంద్ర నక్షత్రాల్లో ఉన్నాయి అవి ఇప్పుడు ప్రజెంట్ రుచిలో ఉన్నాయా నీచలో ఉన్నాయా ఒక్క ఉన్నాయా అస్తంలత్వం చెంది ఉన్నాయా పాపగ్రహాలతో చూడబడుతున్నాయా ఇన్ని రకాల లింక్స్ తో జ్ఞానం జీవితం ముడిపడి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎన్నో రకాలైనటువంటి సుఖాలు అనుభవిస్తూ ఉంటాం కాబట్టి ఈ యొక్క జన్మ గోచాలను అంటే వారి యొక్క నక్షత్రాలు కావచ్చు వారి యొక్క రాశుల పరంగా కావచ్చు ఇప్పుడు నాచే చెప్పబడేటటువంటి ఆ అంటే శాస్త్రము మనకి ఇచ్చినటువంటి ప్రధాన రాశి వాళ్ళకి ఈ యొక్క భావాలలో ఈ యొక్క రాసుల్లో ఈ యొక్క స్థానాల్లో ఈ గ్రహాలు ఉండటం ద్వారా ఈ రకాల ఈ రకమైనటువంటి సుఖాలు యోగాలు కలిగించడం అనేటటువంటి విషయాన్ని మాత్రమే మనం ఇచ్చారు కాబట్టి వాటిని ఇంకొంచెం సూక్ష్మంగా అనుసరిస్తూ అనుభవిస్తూ ఆ భగవంతుడు అమ్మవారు పరమేశ్వరుడు మనకిచ్చినటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని మీ అందరికీ పంచుకుంటూ కొంతమందికి ఈ యొక్క రాసుల రీత్యా చెప్పేటప్పుడు మానసికంగా బాధ కలిగి ఎన్నో రకాలైనటువంటి కామెంట్స్ కానీ ఎన్నో రకాలుగా గురువుని అనుకోవటం కానీ చేస్తూ ఉంటారు దయచేసి అపార్థం చేసుకోకండి ఎవరి జన్మ జాతకం వారికి నిర్ణయిస్తుంది తప్ప మనం ఏదో ఇప్పుడు వాళ్ళకి పెళ్ళైంది వీళ్ళతో వీళ్ళు రాజకీయ నాయకులకి ఈ విధంగా ఎవరై లేకపోతే ఆ ప్రపంచ విషయంలో ఇట్లా జరిగినాయని చెప్పి మనం ఏదో ఒక అన్ని చూస్తూ ఉంటాం యూట్యూబ్ల్లో చక్కగా మాధ్యమైన ఆచారాల్లో ముందు మన జాతకం గురించి తెలుసుకోండి వాళ్ళు ఆల్రెడీ కోటీశ్వరులు అన్ని రకాల సౌఖ్యాలు పొందినటువంటి వాళ్ళు వాళ్ళ గురించి మనం చూసే సమయం వృధా చేసుకునే కన్నా మన జీవితంలో జన్మజాతం అనేది ఒక కీ పాయింట్ లాంటిది ఇంకా అదంతా మనమే చేసుకోవాలి మనం కష్టపడాలి మన యొక్క మానసిక ప్రవర్తన బాగుండాలి శరీర ధర్మం బాగుండాలి కుటుంబంలో మన మనకున్నటువంటి వాళ్ళందరితో కూడా అనుసంధానంగా ఉండాలి ఈ విధంగా చూసుకుంటూ మరి ఇప్పుడున్నటువంటి గ్రహస్థి రీచ్ చూసినట్లయితే గనక ఆ సూర్య భగవానుడు డిసెంబర్ పదహారు వరకు వృశ్చిక రాశిలో ఉండి తర్వాత పదహారు డిసెంబర్ పదహారు తర్వాత ధనుస్సు రాశిలోకి మారుతాడు అప్పుడు కాస్త కొన్ని రాశుల వారికి బాగుంటుంది అట్లాగే చంద్ర భగవానుడు డిసెంబర్ మొదటి తేదీన దాదాపుగా రేవతి నక్షత్రంలో శనితో కలిసి ఉన్నాడు కొంచెం మానసిక ఆందోళన కలిగజేస్తాడు ఈ నెలంతా కూడా అట్లాగే కుజ భగవానుడు డిసెంబర్ ఏడు వరకు కూడా డిసెంబర్ ఆరో తేదీ నైట్ వరకు కూడా ఆయన యొక్క సొంత రాశిలో రాశిలో ఉండి ఏడవ తేదీ నుండి జనవరి పద్నాలుగు రెండు తేదీ వరకు కూడా ముద్రక్షేత్రమైనటువంటి ధనస్సు రాశిలో తన యొక్క సంచారము కాడిస్తూ కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా కలిగి వస్తున్నారు కుంభరాశుల వారికి బుధగ్రహము దాదాపుగా ఆ డిసెంబర్ ఆరో తేదీ వరకు కూడా వృత్తి నుండి వృచ్చిక రాశిగా ఉంటారు ఆయన అంటే కొంచెం కష్టతరమైనటువంటి రాశి ఈ యొక్క బుధ మహా బుధ గురు ఈ యొక్క రాశి అనేది శుక్ర క్షేత్రము అయితే కొంత పరంగా అవకాశం ఉంది ప్రపంచానికి అట్లాగే గురుడు ఆయన వక్రగతిని పొంది ఇక డిసెంబర్ ఆరో తేదీ నుండి కూడా మళ్ళీ విదడ రాశిలోకి సంచారం ప్రావిస్తారు గురు మహానుభావుడు అట్లాగే శుక్ర భగవానుడు ఈ నెల డిసెంబర్ ఇరవయ తేదీ నుండి కూడా ఆయన ఆ ధనస్సు రాశిలోకి ప్రవేశించబోతున్నారు అప్పటి వరకు కూడా మరి వృచ్చిక రాశిలో నుండి ఎన్నో రకాలైనటువంటి ఘన నష్టాలు ఎన్నో రకాలైనటువంటి అవమానాలు స్త్రీ దోషాలు పురుష ఎన్నో లైంగిక దోషాలు ఆ ఒక రకంగా చెప్పాలంటే ఎన్నో సినిమా యాక్టర్స్ కానివ్వండి లేకపోతే కొంతమంది శ్రీలకంగా కానివ్వండి కొన్ని ఇబ్బందులు ఎదురే అవకాశాలు ఉన్నాయి సందర్భంలో శని భగవానుడు తన యొక్క వక్రీగత స్థితి నుంచి రుజుమార్గంలోకి ప్రదర్శించాలి నవంబర్ ఇరవై ఎనిమిది తోటి కాబట్టి ఈ యొక్క శని భగవానుడు దాదాపుగా ఈ నెల కూడా మరి ఆ మీనరాశిలోనే చక్కగా రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు హువు మరి ఆ మహానుభావుడు మనకి ఆ తన యొక్క సొంత నక్షత్రంలో మారి కుంభరాశిలో ఉన్నాడు కేతువు పూర్వభ్రూని నక్షత్రంలో సింహరాశిలో ఉన్నారు కాబట్టి ఈ విధంగా మేషాది ద్వాదశ రాశుల్లో మరి గ్రహాలు చక్కగా అక్కడ కొన్ని నక్షత్రాల్లో పరిభ్రమిస్తూ వారు ఏ నక్షత్రాల్లో ఉన్నారో ఈ జాతకంలో దశలు అంతర్దశలు ఈ యొక్క గ్రహాలయ్యి మీ గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాల మీ జాతరలలో శుభలవుతూనే మీకు శుభాలు అశుభాలు ఆధారపడి ఉంటాయి ఇప్పుడు చెప్పేటటువంటి మేషరాశి గారికి ఈ విధంగా ఈ స్థానాల్లో ఉండటం వలన దృష్టి ప్రపంచవ్యాప్తంగా ఈ రాశులు నక్షత్రాలు ఎన్నో లక్షల మంది ఉంటారు కోట్ల మంది ఉంటారు వారిలో కొంతమందికి మాత్రం జరగడానికి అవకాశం ఉంది దృష్టికి మనకు ఉద్యాంపుగా తెలుసుకొని జాగ్రత్తలు పని జాగ్రత్తలతో ఆ గ్రహాలకు సంబంధించినటువంటి ఆ దోషాలు పోవడానికి ఆ పూజ ఈ హోనము ఇన్ని అభిషేకాలు మానసికంగా వేదాధ్యానం చేయడం మాత్రమే తెలియజేయడం వరకు చెప్పబడుతోంది అట్లాగే ప్రెసెంట్ జనవరి పద్నాలుగు పదిహేను వరకు కూడా ధనస్సు రాశిలో ఉన్నటువంటి ఇందులో మీనరాశిలో ఉన్నటువంటి రాశిలో ఉన్నటువంటి శని భగవాన్ని నాలుగో దృష్టితో చూస్తూ జలరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు మరి అగ్ని రాశి ఉన్నటువంటి ధనుసు రాశిలో ఉన్నటువంటి శక్తులు ఉన్నటువంటి కుజుల్ని పదో దృష్టితో చూస్తూ ఈ కుజనుల యొక్క ప్రభావము రాజకీయ నాయకులకి నేత్రి పోలీసు ఉద్యోగాలు చేసేవాళ్ళకి అట్లాగే విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు లేకపోతే ఆ ఎంతో మంది ఉద్యోగాలు ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకి కావచ్చు లేకపోతే కుజ సంబంధ వృత్తులు ఎవరైతే కమ్మరి అట్లాగే రభంధం చేసేటటువంటి వాళ్ళు లేకపోతే క్షౌరసారులు చేసేటటువంటి వాళ్ళు ఇంకా ఈ డాక్టర్స్ వైద్య వృత్తిలో ఆపరేషన్స్ చేసేవాళ్ళు వీళ్ళందరికీ కూడా కొంత ఆ కష్టకాలం కలిగేటటువంటి అవకాశం ఉంది ప్రపంచంలో రాజకీయ నాయకులకి ప్రపంచానికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు అయితే కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అగ్ని ప్రమాదాలు అట్లాగే జల ప్రమాదాలు గంగాలు కనుక ఈ వైపరీత్యాల నుంచి ఆ ప్రపంచంలో ఉన్న సమస్త జీవరాశులు మానవులతో బాగా జీవరాశులన్నీ బాగుంటాయని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా నిత్యమ మొదటి తొమ్మిది సార్లు శ్రీరామ రామ రామేటి రమే రామే మనోరమే సహస్రనామ తత్వం రామనామ వరాణమే అనేటట్లుగా ఆ యొక్క శ్లోకాన్ని చక్కగా పరమేశ్వరుడు పార్వతీజీని చెప్పినటువంటి మంత్రాన్ని మంత్రాన్ని రెండు సార్లు చదివిన తర్వాత హనుమాన్ చాలీసా పారాయణ చదవండి వీళ్ళపై ఈ నవయోగేదుడు కూడా రోజుకి ఒక సర్కన్నా సరే సుందరాకాండ పారాయణ చక్కగా చదివి అక్షతులను ఎత్తుమూడవ వేసుకోండి దాని ద్వారా కొంతమంది జన్మ నక్షత్రాలు రాసుల వారికి ఏదైనా సరే ఆపత్కాలము గాని గంధము కాని గనక వచ్చినట్లయితే గనక గంధాలు వచ్చినా ఇబ్బందులు దొరుకుతున్నా ఆ యొక్క హనుమంతుల యొక్క ఆ ఆయన మీకు ఎప్పుడూ కూడా సదా మీదంటే ఉండి ఆయన యొక్క రక్షణ మీకు కలుగుతుంది మాత్రం గట్టిగా చెప్పగలుగుతున్నాను అట్లాగే ఎవరైనా సరే రైటికి వెళ్ళేటప్పుడు కాని అదే ఏదైనా ఒక కార్య సాధన నుంచి కానీ ప్రయాణాలు చేసేటప్పుడు కాని ఇంట్లో ఏదైనా సమస్యాత్మకంగా ఉన్నప్పుడు ఆహదాన మహత్తారం వ్యాపారం శ్రీరామం భూవే భూవే రమాం అనేటటువంటి మంత్రాన్ని జపిస్తూ ఉండండి గురు శ్రీరామ్ జే శ్రీరామ్ అనుకుంటూ ఉండండి కాబట్టి దీని మనలో మంచిగా ఉంటుంది ముఖ్యంగా మార్గశిరమాసంలో ఎంతో మంది దీక్షలు చేపడుతూ ఉంటారు వారందరికీ కూడా శరం గురయ్యాలని కోరుకుంటూ మనకి ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని గండగాలాలన్నీ తప్పించాలని ఆ హనుమంతుల వారిని రాముల వారిని అర్ధిస్తూ మరి మేషాది ద్వాదశి రాశుల వారి మీనరాశిం ఏ విధంగా ఈ గ్రహాలు ఉన్నాయి వాటి వలన ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నాయో మనం లఘుపూర్వకంగా సూక్ష్మంగా తెలుసుకున్నాం ఓం శ్రీనాథ నమ వృచ్చ రాశి వృచ్చిక రాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో గ్రహస్థితిని బట్టి చూస్తే కనుక జన్మరాశిలో ఉన్నటువంటి దశమాధిపతి రవి అట్లాగే లగ్న షష్ఠాధిపతి అంటే రాశికి అధిపతి మరియు షష్టాధిపతి అన్నటువంటి మరి కుదు ఈ యొక్క జన్మరాశిలో ఉండటం ద్వారా వీరు ఎంత గట్టిగా ప్రయత్నం చేసిన ఉద్యోగాలకు సంబంధించిన విషయంలో వీరికి ఏదో రకంగా అవమానాలు ఇవ్వటం ఉద్యోగం చేస్తున్న వాళ్ళకు కానీ ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నా కూడా ఏదో తెలియనటువంటి సంశయాత్మకమైనటువంటి విషయాల పట్ల వీళ్ళు ఆలోచించడం నిబూఢంగా ఉండటము అట్లాగే ఆ ఆకస్మికంగా ఏదో తినేని అనారోగ్య సమస్యలు వీళ్ళని ఆ తండ్రి గారికి మీరు అసలు నిర్థం చేస్తున్నారా అనేటటువంటి ఒక అనుమానకరమైనటువంటి చర్య ప్రారంభం కావటమ్ దాని ద్వారా వీరి మధ్య అకస్మాత్తుగా ఏదో ఒక మాట మాట సంభాషణ అది రీత్యా కావచ్చు సంతాన రీత్యా కావచ్చు ఏదైనా ధనపరమైనటువంటి విషయాలు కావచ్చు క్రీడా కావచ్చు ఆ లేకపోతే రాజకీయ కావచ్చు వీరి మధ్య కొంత ఇబ్బందులు కలిగినటువంటి పరిస్థితి దాని ద్వారా తెలియనటువంటి కుటుంబంలో ఒక జ్వాల నిలవటం అట్లాగే కుటుంబ పరమైనటువంటి ఆర్థికం ధన నష్టాలు జరగటం అట్లాగే వీరి కుటుంబంలో మీరు సమాలోచన లేకుండా సరైన ఆలోచన ప్రక్రియ లేకుండా వీరి యొక్క అంతర్గత విషయాలని వేరే విషయాలు వేరే అకస్మాత్తుగా పరిచయమైన వ్యక్తులు కానీ లేకపోతే కుటుంబ సభ్యులలో ముఖ్యంగా జ్ఞానమామలు జ్ఞానత్సలు రాణాయుడు సంతానానికి సంబంధించినటువంటి అన్యాయులు అంటే ఆ ఎవరైనా పెద్దమ్మ పెద్ద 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 కొడుకులకి కూతురులకి ఏదో ఒక విషయం కనుక కమ్యూనికేషన్ ద్వారా మీ ఇబ్బందులు కనుక తెలియజేస్తే అది మిమ్మల్ని ఇబ్బందులు ఎక్కువగా చేయడానికి అవకాశం ఉంటుంది అలాంటివి చర్చించకండి ధనపరంగా బంధువులకి ఇవ్వటానికి ముందుకు రామాటండి అది మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం లేదు బంధువులతో ఆటగా మాట్లాడండి బంధువులతో నిక్కర్చిగా ఉండడానికి ప్రయత్నం చేయండి వారి వల్ల ఏదైనా కనుక మీరు ధనము రావాల్సి ఉంటే చక్కగా అడిగి తీసుకునే ప్రయత్నం చేయండి ఎందుకంటే ముఖ్యంగా వృచ్చిక రాశి వారికి ధనాధిపతి అష్టమంగా ఉండడం ద్వారా వీరికి ఘనపరంగా సంతాన పరంగా కొన్ని కష్ట నష్టాలు జరగబడే మాత్రం అవకాశం ఉంది అట్లాగే ప్రయాణాలలో కూడా కొంత సందిర్భత ఇవ్వగలుగుతుంది ఏ పని చేస్తామన్నా ఏం చేస్తామన్నా వీరికి ఆ సరైనటువంటి ఆలోచన అయితే సరైన సమయానికి రాక నష్టపోయిన పరిస్థితులు అయితే కలుగుతున్నాయి ముఖ్యంగా చతుర్థలో ఉన్నటువంటి రాహు చాలా బలంగా ఉన్నారు మీరు కనుక కోరుకుంటే చాలా ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవచ్చు కానీ ఆటంకాలు వచ్చే అవకాశం ఉంటుంది కాలేజీలకి సరిగ్గా వెళ్ళకపోయినా ఆ లేకపోతే మీకు ఏదైనా సరే ఒక విద్య పట్ల ఆ అవగాహన ఉంది దాన్ని ఆ రోజు చదువుతాంలే రోజు ఎలా చదువుతాంలే ఉందే ఎగ్జామ్స్ అలాగే రా అని పోస్ట్ పోన్ ఆ సంతానానికి సరైనటువంటి గైడెన్స్ ఇవ్వకపోయినా కొంతమంది తండ్రులు పది ఇవన్నీ కూడా సంతాన కొంత విద్యా నష్టం జరుగుతుంది దానికి లేనిపోని అవగాహన కలవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి వాహనాల పరంగా ఎవరైనా విలేదో కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వెళ్ళండి ఎవరో ఎవరో ఫోన్ చేశారు గతంలో వాళ్ళకి ఇష్టపడుతున్నాను ఉంటే వాళ్ళు ఫోన్ చేశారు ఎందుకంటే హలో అని చెప్పనే లోపల జరగాల్సిన ప్రమాదాలు కూడా జరుగుతాయి కొంచెం జాగ్రత్తగా ఉండాలి గ్రహస్థితి ప్రతికూలంగా ఉంది అట్లాగే రేపు డిసెంబర్ ఏడు తర్వాత డిసెంబర్ పదహారు తర్వాత రవి కుజులు కూడా రావటం ద్వారా ఆ వీరికి ధనపరమైనటువంటి కుటుంబ పరమైనటువంటి తండ్రి అన్నదమ్ములతో కూడినటువంటి ఎన్నో ఇబ్బందులు కలగడము అట్లాగే ఆ వృత్తి ఉద్యోగ అవకాశాలలో కొన్ని మార్పులు చే చేర్పులు జరిగేటటువంటి పరిస్థితులు కలగడము జరుగుతుంది ప్రేమించుకునేటటువంటి వ్యక్తులైతే కనుక ఆలస్యంగా మందగండిగా సాగుతూ ఉంటుంది ఏముంది ఏమో సరిగ్గా చెప్పకపోవడము తర్వాత చెప్తానో ఏం చెప్తానో వివాహానికి తర్వాత చేసుకున్నాము అని ఇలాంటి ఎన్నో ఆలస్యకరమైనటువంటి విషయాలు కలగడం వలన వీళ్ళల్లో అభిష్టను ఆ కన్నా మీరు ఒకరి మీద ఒకరికి అనుమానం కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి దాని ద్వారా కుటుంబంలో కూడా ఆ లేనిపోని సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది కుదిష్టమైన ప్రభావంలో ఒక్కోసారి మీరు ఏదైనా షేర్స్ లో కానీ ధనాన్ని ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తుంటే అది కూడా నష్టపోవటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరికి అప్పులు ఇవ్వకండి గురి మీద షేర్స్ పెట్టకండి లేని కూడా టాకా ఎక్కువ తెలుసుకోకండి కోరిక కలుగుతుంది కొంచెం కంట్రోల్ చేసుకోండి ఏదైనా పెట్టదలుచుకుంటే కనుక ఆ ఒక దాన ధర్మాద రూపంలో పది రూపాయలు చేసేసి తర్వాత చేసుకోండి అంత శుభం పెరుగుతుంది ఆఫ్టర్ జనవరి పదిహేను తర్వాత చేయండి మీకు అంత లాభం పెరుగుతుంది కాబట్టి ముఖ్యంగా మీరు హనుమంతుడికి సంబంధించిన అర్చనలు విజయ చేయండి ఎవరికైనా సరే దాన ధరిమాలు చేస్తే గనుక ఆ ముఖ్యంగా కందిపప్పు లేకపోతే ఆ గుణములు విద్యార్థులు కనుక ఇలాంటివి ఎవరికైనా సరే ధ్యానం చేయండి అంతా శుభంగా ఉండటానికి అవకాశం ఉంటుంది బుద్ధి విహీనత కూడా చెయ్యే అవకాశం ఉంటుంది కొంచెం దీక్ష ఉంది ఈ నెలలో గ్రహస్థితి అయితే కనుక పూర్తిగా విదేహంగా ఉంది కాబట్టి ఏ గ్రహము అనుకూలంగా లేదనే చెప్పుకోవాలి రుచికి రాసేవారిని జన్మజాతంలో ఏదైనా అనుకూలంగా ఉంటే వీరికి కొంత ఫ్లెక్చువేషన్స్ జరిగి మంచి చెడులో ఒక స్థాయిలో ఒక రేషిలో రేషిలో జరగడానికి అవకాశాలుంటాయి ఓం నమో నారాయణ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ ముఖ్యంగా ధనుస్సు రాశిలోకి డిసెంబర్ ఏడో తేదీన కుజగ్రహము రావటము అట్లాగే శని గ్రహము నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీన ముజుమార్త అంటే శని అదే దృష్టితో కుజగ్రహాన్ని కుజుడు నాలుగో దృష్టితో శని గ్రహాన్ని ఈ యువుడి యొక్క దృష్టి పరంపర ఈవేమో ఆ జలరాశులు ఈవేమో అగ్నివాసులో అగ్నివర గ్రహము శ్లో గ్రహము ఒక ఫాస్ట గ్రహము నిర్ణయాలు చాలా ఫాస్ట్ గా ఉంటాయి అంటే దృష్టి వలన ముఖ్యంగా విదేశాలలో నివసించేటటువంటి వారికి ముఖ్యంగా విదేశాలలో చదువుకునే వాళ్ళు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళు ఆ వాటితో ముఖ్యంగా కొంతమంది జాతక వర్షాకు ఈ శనిగ్రహ నక్షత్ర జాతకులు ఉత్తరాధాత నక్షత్రము పుష్యమి నక్షత్రము అనోరాధ నక్షత్రము అట్లాగే కుజ నక్షత్రాలు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు చాలా హైవే యాక్టివిటీ నక్షత్రము చిత్రా నక్షత్రము అట్లాగే ధనిష్ట నక్షత్రము ఈ నక్షత్ర జాతకులు అట్లాగే మేషము ఆ కుంభము వీలము లేదా నాడు శని ప్రభావంలో పాద ఉండ అంటే మలిగిపోతున్నటువంటి వాళ్ళు అది ఏ రకంగానైనా సరే వాళ్ళు బరి బాధలు క్షోభలు అంత అంటే కాదు వాళ్ళలో వచ్చు అష్టమ శని ఆ ఒక రకంగా మృత్యువుని దొద్దుగా చూస్తున్నట్టు అంటే అంటే ఒక మరణమనే కాదండి మృత్యు సంబంధిత వేషాలు ఏవి ఉన్నాయో అవన్నీ కూడా చాలా దగ్గరగా భూతంలో చూస్తున్నటువంటి సింహరాశి వాళ్ళు అట్లాగే అర్ధారతన శని ధనస్ రాశి వీటికి ముఖ్యంగా కూడా కన్యా రాశి వారు అట్లాగే కర్కావ రాశి వారు ఆ కర్కాడ రాశి వారు ఆ కన్యా రాశి వారు దీనికి ఏంటంటే కుజరిగ్రహము శని గ్రహము యొక్క బాధ సరే జరిగేంత వరకు కూడా వీరి యొక్క దృష్టి దోషము ప్రపంచానికి దోషప్రదము ప్రపంచంలో ఉన్నటువంటి మన భారతీయులు కావచ్చు వారికి సంబంధించినటువంటి నక్షత్రాలు ఈ యొక్క ఆ యోగనాటి అష్టమ అర్ధాష్టమి అనుభవించే కృతగ్రహ దోషము అంటే ఈ యొక్క గ్రహాల యొక్క దృష్టి మనము చెప్పడానికి వన్మాసి దేశాలు కావచ్చు లేకపోతే జలగంగాలు కావచ్చు ఏదో రకమైనటువంటి ఆర్థిక పరంగా ఉద్యోగ పరంగా వివాహపరంగా ముఖ్యంగా ఆ ప్రమాదాలు ఆ ప్రమాదాల పరంగా మనల్ని మనం రక్షించుకోవడానికి ఈ రెండు గ్రహాలకి కూడా అధిష్టాన దేవత ఒక్క హనుమంతులు వారు కాబట్టి ఈ హనుమంతుల వారి యొక్క ఆ ప్రీతిగా దోషాలు అనుభవించేటటువంటి రాసులు వారికి ముఖ్యంగా నా యొక్క శ్రీమాత జ్యోతిశాల యూజంలో హైదరాబాద్ లో నేను ప్రత్యేకించి నన్ను సూక్త జప పారాయణ దాదాపుగా ఒక ఎనిమిది రోజులు చేస్తున్నాను అంటే సినిమాను జోగడం ప్రారంభం చేసి అన్న ఈ నెల డిసెంబరు పదమూడవ తేదీన ప్రారంభం చేసి డిసెంబరు పంతొమ్మిదవ తేదీ వరకు కూడా చేసి ఇరవై తేదీన శనివారం అమావాస్య శిర్యోదయానికి ఎందుకంటే గట్టిగా ఆ యొక్క శనివారం రోజున ఎనిమిదో రోజు స్వామివారికి హనుమద్భోగం చేస్తున్నారు అంటే మద్య సూక్తంతో హోమము పాశుమత హోమము అంటే ఆ కోసం అనే కావచ్చు లేకపోతే మృత్యు దోషాలు కలిపి వాళ్ళు వీలన దోషాలు నివృత్తి చేయటానికి అది శని ఎనిమిది రోజుల్లో శనిగ్రహ జపము చేస్తూ ఆ ఎనిమిది ఆ యొక్క నిండు సూక్త జపాన్ని కూడా ఆచరిస్తూ పరమేశ్వరుడు అభిషేకం చేస్తూ చుబ్బంలో హోమము హనుమంత హోమం చేయటానికి అమావాస్య రోజున ఈ నెల ఇరవై ఐదున శనివారం రోజున అమావాస్య చేయటానికి నిశ్చయించుకున్నాను కాబట్టి తప్పకుండా ఎవరైనా ఈ యొక్క బాధలు వీటి బాధలు అనుభవిస్తున్నటువంటి వారి నమ్మకంగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడన్నా సరే వారి యొక్క గోపాలామాదుతో నా యొక్క పర్యవేక్షణతో నా చేత చేయబడుతూ మీరు చివరికి ఆ చేసినటువంటి ఆ ప్రసాదాన్ని మీకు అందజేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను కాబట్టి నమ్మకంగా ఎవరైనా చేయించుకోగలుచుకుంటే వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ నాకు ఫోన్ చేయండి నేను మాట్లాడతాను మీరు చేయగలిగినటువంటి సహాయ సహకారాలు చేసి దాని ఆ యొక్క కార్యక్రమంలో మీరు పార్టిసిపేట్ చేయటానికి అవకాశం చేసుకోండి ఆ హనుమంతుల వారి యొక్క అనుగ్రహం మన అందరం కూడా పొంది మనకున్నటువంటి ఎన్నో బాధల నుంచి విముక్తి కలిగించడానికి ఇది ఒక దివ్యమైనటువంటి మార్గంగా నేను భావిస్తున్నాను మీరు కూడా భావించి చక్కగా పార్టిసిపేట్ చేసే అవకాశం తీసుకోండి ఆ యొక్క కార్యక్రమాన్ని ఆ హైదరాబాద్ లో ఉన్నవాళ్ళు డైరెక్ట్ గా కూడా రావచ్చు దూరంగా ఉన్నవాళ్ళు ద్వారా అయినా సరే నేను పంపిస్తాను ఆ ప్రసాద భాగ్యము ఆ యొక్క ఏ రోజు ఆ జపతీర్థము జపానికి చేసినటువంటి ఆ ఎనిమిది రోగులకు సంబంధించినటువంటి ఒక బాలా ఫలనం మేము మీకు అందజేస్తాం కాబట్టి ఈ యొక్క అవకాశ భాగ్యాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి ఆ హనుమంతుడు యొక్క అనుగ్రహాన్ని పొందండి ఓం హనుమతే నమ